ఫ్రెండ్స్, ఈరోజు నేను మునక్కాయ సొయ్యి కూర, మెంతి కూర చేస్తున్నా. టమాటా వేసి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రెండు పాల నూనె వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి ఎంచుకుంటున్నా. తర్వాత ఒక సొయ్యి కూర కట్ట వేసుకున్నా. సొయ్యి కూర కట్ట కూడా మంచిగా నూనెలో ఫ్రై చేసేసుకోవాలి ఉల్లిగడ్డలు అవన్నీ. మళ్ళీ నేను మెంతి కూర వేస్తున్నా. రెండు కట్టల మెంతి కూర ఇది. మెంతి కూర కూడా నూనెలో మంచిగా వేయించేసుకోవాలి ఉల్లిగడ్డతో పాటు. పావు కిలో టమాటాలు అనమాట ఇవి సన్నగా కట్ చేసుకున్న పావు కిలో టమాటాలు కూడా ఇట్లా మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత రెండు మునక్కాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కూడా నూనెలో కొంచెం మగ్గించుకున్న తర్వాత కొంచెం పసుపు, ఒక చెంచా కారం, రుచికి తగ్గినంత ఉప్పు ఇవన్నీ వేసుకొని కలుపుకొని కొన్ని నీళ్ళు పోసుకొని కొద్దిగా ఉడకనియాలి ఇవి. తర్వాత కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా అంత ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి తీసుకుంటున్నా. ఎంత బాగా ఉడుకుతున్నాయి చూడండి. అయితే ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి అయితే వేసుకుందాం. ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. కూర మాత్రం సూపర్గా అంటే సూపర్గా చాలా బాగుంటుంది. మటన్ కూరలాగా ఉంటుంది కూర. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. ఇంతే. మీకు ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.